హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం మైసూర్ ప్యాలెస్ని ఇంకా కూర్గ్లో ఉన్న గోల్డెన్ టెంపుల్ని కవర్ చేయబోతున్నాం. ఇప్పుడున్న మైసూర్ ప్యాలెస్ని ఎన్ని ఇయర్స్ కష్టపడి కట్టారు? ముందే ఒక ప్యాలెస్ ఉండగా మళ్ళీ ఈ ప్యాలెస్ని ఎందుకు కట్టారు? మైసూర్ ప్యాలెస్కి అసలు వారసులు ఉన్నారా? ఈ క్వశ్చన్స్ తో పాటుగా చోటా మాంక్స్ ని మాంక్స్ ని చూద్దాము. అదేనండి, దేశముద్ర మూవీలో కనిపిస్తారు కదా వాళ్ళు. ఇక్కడ ఉండే టిబెటన్ కల్చర్ ఇంకా స్పిరిచువల్ ఎడ్యుకేషన్ తో పాటుగా మరెన్నో ఫన్నీ ఫన్నీ మూమెంట్స్ తో ఇంకా షాపింగ్ తో ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తలకావేరి చూసుకున్న తర్వాత సేమ్ హోటల్లో స్టే చేసి మార్నింగ్ బెంగళూరు వెళ్ళిపోతున్నాము. అదేంటి కూర్గ్ వెళ్ళి golden temple, mysore వెళ్ళి Mysore palace చూడకుండా వస్తున్నారు అంటారా? అది నిజమే కదా, అందుకే ఇప్పుడు మనం అవే కవర్ చేయబోతున్నాం. ఆ రూమ్స్ ఏంటి అని అనుకుంటున్నారా? మాంక్స్ ఉండే ప్లేస్ ఇదే. పిన్ డ్రాప్ సైలెన్స్ అంటే ఏంటో తెలియాలి అంటే ఇక్కడికి రావాల్సిందే. అంత సైలెంట్ గా ఉంటుంది ప్లేస్. ఇదే గోల్డెన్ టెంపుల్ కి ఎంట్రన్స్. ఎంటర్ అవ్వి అవ్వగానే మనకు ఒక పెద్ద ఫోటో కనిపిస్తుంది. ఆ ఫోటోలో ఉన్న ఆయనే ఈ మఠాన్ని ఇక్కడ స్థాపించింది. ఆయన పేరు ఏదో ఉంటుంది, కాకపోతే నోరు తిరగట్లేదు నాకు. పద్మ అనే నేమ్తో స్టార్ట్ అవుతుంది. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. పక్కన ఒక గ్లాస్ రూమ్ ఉంటుంది, అందులో చాలా దీపాలు వెలిగించి ఉంటాయి. కాకపోతే రూమ్ క్లోజ్ చేసి ఉంటుంది. ఎవరైనా సరే బయట నుంచి దొంగ చూపులు చూడాల్సిందే. ఇప్పుడు మనం ఈ మండపంలో ఏమున్నాయో చూసొద్దాం. లోపలికి వెళ్ళి వెళ్ళగానే నలభై అడుగుల ఎత్తైన బంగారపు విగ్రహాలు కనిపిస్తాయి. ఆ మధ్యలో ఉన్న విగ్రహం మనందరికీ తెలిసిందే, బుద్ధుడు. లెఫ్టో రైటో కరెక్ట్ గా అయితే తెలియదు కానీ ఆ ఇద్దరిలో ఒకరు పద్మసంభవుడు, ఇంకొకరు అమితాయాస్. ఫ్లోర్ మీద రిఫ్లెక్షన్ ఎంత బాగా కనిపిస్తుందో కదా. ఇక్కడ మీరు ఏ గోడ చూసినా ఏదో ఒక పెయింటింగ్ కనిపిస్తుంది. అదేంటా అని మీరు ఎంతసేపు బుర్ర చించుకున్నా సరే అది మనకి అర్థం కాదు. ఎందుకంటే అది టిబెటన్ రిలేటెడ్ బుక్స్, గ్రంథాల్లో ఉన్న క్యారెక్టర్స్, స్టోరీస్, ఇమేజెస్. మాకు ఇక్కడ చోటా మాంక్స్ కనిపించారు. వాళ్ళతో మా బుడ్డగాళ్ళకు ఒక ఫోటో తీపిద్దామని పిలిస్తే పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయే వాళ్ళని భయపడ్డారో లేకపోతే మమ్మల్ని చూసి సిగ్గుపడ్డారో కానీ గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇది మాంక్స్ వాళ్ళ క్లాస్ రూమ్. అందంగా మఠం వేసుకొని కూర్చొని చిన్న డెస్క్ల మీద పెట్టుకొని మంత్రాలు భలే చదువుతున్నారు. మెయిన్ మనకి ఇక్కడ టిబెటన్ కల్చర్ కనిపిస్తుంది. మెడిటేషన్ రూమ్స్ ఉంటాయి, ఇంకా స్పిరిచువల్ ఎడ్యుకేషన్ కూడా ఉంటుంది. మనం ఇప్పుడు మెడిటేషన్ రూమ్లో ఉన్నాము. మేమంతా మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తుంటే మా చార్వి గాడు మాత్రం కొంగ జపం చేస్తుంది. బయటకు వచ్చాక ఒక మాంక్తో ఫోటో దించుకున్నాము. వీళ్ళు కూడా మనకిలాగే ఫోన్స్ అవి నార్మల్గానే యూస్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ చిన్న చిన్న స్టాల్స్ ఉంటాయి. ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ తీసుకున్నాం. ఇంకా మా వాళ్ళు హ్యాండ్ బ్యాండ్స్ తీసుకున్నారు. క్యాప్చర్ చేయడం సరిగ్గా కుదరలేదు కానీ ఇక్కడి మాంక్స్ ఆ మాంక్ డ్రెస్ వేసుకొని రాయల్ ఎన్ఫీల్డ్ మీద స్పీడ్గా వెళ్తుంటే భలే ఉంది చూడడానికి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఇప్పటి వరకు మనకి అబ్బాయిలు మాంగ్సే కనిపించారు కదా, లేడీ మాంగ్స్ కూడా ఉన్నారు. ఇప్పుడు మనం మైసూర్ ప్యాలెస్ చూడడానికి mysore వచ్చేసాం. లోపలికి వెళ్ళి చూడబోయే ముందు స్లిప్పర్స్ తీసేసి వెళ్ళాలి, ఎందుకంటే ఈ ప్యాలెస్ని వాళ్ళు దేవాలయంలా భావిస్తారు. సో స్లిప్పర్స్ తీసి వెళ్ళాలి. ఈ ప్యాలెస్లో మనల్ని వన్ బై ఫోర్త్ ఏరియా మాత్రమే చూడడానికి అలో చేస్తారు, ఎందుకంటే రిమైనింగ్ త్రీ బై ఫోర్త్ ఏరియాలో ఇప్పటికీ కూడా రాయల్ ఫ్యామిలీస్ ఉంటున్నాయి. So not allowed. ఇప్పుడున్న ప్యాలెస్ కంటే ముందు ఇంకో ప్యాలెస్ ఉండేది, దాని నమూనా ఇది. కొన్నిసార్లు యుద్ధాల్లో డ్యామేజ్ అయితే ఇంకోసారి పెళ్లి జరుగుతున్నప్పుడు ఫైర్ యాక్సిడెంట్ అయ్యి అందులో కాలిపోయిందంట. ఇప్పుడున్న మైసూర్ ప్యాలెస్ని కట్టడం స్టార్ట్ చేశారు. ఈ కొత్త ప్యాలెస్ని కట్టడానికి దాదాపుగా ఫిఫ్టీన్ ఇయర్స్ పట్టిందంట. పక్కనున్న విగ్రహం చాముండేశ్వరి అమ్మవారిది. దసరా ఉత్సవాలప్పుడు బయటికి తీస్తారు. ఎంతో విలువైన గోల్డ్తో అలంకరించి ఉత్సవాలు జరిపేది ఈ విగ్రహానికే. ఇవి ఇటాలియన్ మార్బుల్తో చేసినవి. బ్రిటిష్ వాళ్ళు mysore రాజాకి గిఫ్ట్ ఇచ్చారట. ఇదేమో ఎట్ ప్రెసెంట్ ఉన్న ప్యాలెస్ నమూనా. వీణ గణేష సేమ్ ఇలాంటి మండపమే జైపూర్ ప్యాలెస్ లో కూడా ఉందంట. ఇక్కడ కనిపిస్తున్న ఈ పెయింటింగ్స్ ని చూసారు కదా, ఇవి రియల్ ఇన్సిడెంట్స్ ని బేస్ చేసుకొని డ్రా చేసిన పెయింటింగ్స్. నలుగురు ఆర్టిస్టులు కలిసి చాలా రోజులు కష్టపడి గీసారంట. రోజులు అన్నానని నెలలు అనుకున్నారు, సంవత్సరాల తరబడి గీసారంట. అందుకే మరి చూడడానికి అంత రియలిస్టిక్ గా ఉన్నాయి. సేమ్ చంద్రముఖి సినిమాలో రాజా దర్బార్లా కనిపించే ఈ ప్లేస్ ఏంటో తెలుసా? Wedding hall. ఇది వచ్చేసి ఆక్టోగాన్ షేప్ మ్యారేజ్ హాల్, అంటే అష్టకోణాకృతి మండపం. చూడడానికి వుడ్తో చేసిన పిల్లర్స్ లా కనిపిస్తాయి కానీ యాక్చువల్గా ఇవైతే ఐరన్తో చేసిన స్తంభాలంట, క్యాస్టర్ ఐరన్తో. అంటే తుప్పుపట్టవు ఎన్ని ఇయర్స్ అయినా సరే. రాణులు వాళ్ళు కింద వరకు రాకుండా పైనుంచి చూడడానికి చిన్న చిన్న బాల్కనీలు కూడా ఉన్నాయి. ఈ కిందున్న టైల్స్ వాటి డిజైన్స్ అయితే వేరే లెవెల్ అసలు. మీరు ఎప్పుడైనా పదహారు గజాల చీరను చూసారా? ఈ వీడియోలో చూస్తారు. తర్వాత మనకి కొన్ని పెయింటింగ్స్ కనిపిస్తాయి, రాయల్ ఫ్యామిలీ మెంబర్స్ పెయింటింగ్స్. కొన్ని ఫొటోస్ అయితే బాగా పాతవి బ్లాక్ అండ్ వైట్ లో ఉంటాయి, కొన్ని అయితే రీసెంట్ గా వేసినట్టే కలర్ఫుల్ గా ఉంటాయి. ఇక్కడ మనం రెండు బ్రిటిషర్స్ పెయింటింగ్స్ కూడా చూడొచ్చు. ఈ పెయింటింగ్స్ లో ఉన్న శారీస్ ని అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, ఈ శారీస్ పదహారు గజాల చీరలు. అప్పట్లో పాదాలు కనిపించకుండా కింద వరకు కట్టుకునేవారంట. ఇక ఇక్కడ కనిపిస్తున్న బాక్సులు ఏంటో చెప్పుకొని చూద్దాం. ఇన్విటేషన్ బాక్సెస్ అంట, కొన్ని అయితే గిఫ్ట్ బాక్సెస్ కూడా. వీటిలో మనకి టేక్తో చేసిన బాక్సులు కనిపిస్తున్నాయి, సిల్వర్ బాక్సులు కూడా ఉన్నాయి, కొన్ని చిన్న చిన్న వీణా కైండ్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. మీరు ఇక్కడ చూస్తున్న ఈ ఫిరంగులు అయితే ఇప్పటికీ కూడా వర్కింగ్ కండిషన్లో ఉన్నాయంట. దసరా టైంలో బయటికి తీస్తుంటారు. అప్పటివి ఎప్పటివో ఇప్పుడు కూడా వర్క్ చేస్తున్నాయంటే చాలా గ్రేట్ కదా. ఈ ప్లేస్ మొత్తాన్ని ఇసుకతో నింపేసి కుస్తీ పోటీలు అవి ఇక్కడే కండక్ట్ చేసేవాళ్ళంట. సూపర్ ఉంది కదా ప్లేస్. ఇక ఇదేంటో తెలుసా? Manual lift. Electricity రాకముందే మాన్యువల్ గా తిరిగే లిఫ్ట్ ని తయారు చేశారు. ఇక ఇవన్నీ సిల్వర్ తో చేసిన డ్రెస్సింగ్ టేబుల్స్, చైర్స్.
మహారాణులు రెడీ అవ్వాలంటే మినిమం ఆ మాత్రం ఉండాలి కదా. ఇక్కడ కనిపించేవన్నీ కూడా రాజుగారికి వచ్చిన రకరకాల గిఫ్ట్స్. ఈ సెంటర్లో నిల్చొని కనుక చూసామంటే అక్కడ ఎన్ని ఆర్చులు ఉన్నాయో అన్ని వరుసగా కనిపిస్తుంటాయి మనకి. ఎంతో గ్రేట్ కదా, అంత అద్భుతంగా కట్టారు. రాజుగారి ప్యాలెస్ అంటే రాజుగారి ప్యాలెస్సే, అంత అద్భుతంగా ఉంది లోపలైతే. నిజంగా చెప్తున్నా, లోపల ఉన్నంతసేపు ఒక రాయల్ లాంటి ఫీల్ వచ్చింది. ఎంత కష్టపడి కట్టారో అసలు. ఇక్కడి నుంచి చూసినా అన్ని స్తంభాలు వరుసగా కనిపిస్తాయి, గోడ మధ్యలో కూడా స్తంభాలు కనిపిస్తాయి ఇక్కడైతే. ఇందాక ఇక్కడ వెండి తలుపులు కూడా ఉన్నాయని చెప్పాను కదా, ఇవే ఆ వెండి తలుపులు. దీని మీద డిజైన్స్ కూడా చెక్కుంచారు. ప్యాలెస్ మొత్తాన్ని ఆల్మోస్ట్ కవర్ చేసేసి ఇప్పుడు బయటకు వస్తున్నాము. ఇది లాస్ట్ ప్లేస్. ఇక్కడ నుంచి దూరంలో దసరా సెలబ్రేషన్స్ జరుగుతాయి. సో ఇక్కడికి వచ్చిన విఐపి, సెలబ్రిటీస్, ఇంకా హయ్యర్ అథారిటీస్ వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడే కూర్చుంటారు. క్యాబిన్స్లా ఉంటాయి. సో వాళ్ళ వాళ్ళ క్యాబిన్లో కూర్చొని ఇక్కడ నుంచి దసరా సెలబ్రేషన్స్ మొత్తం చూస్తారనమాట. ఇవేంటో తెలిసే ఉంటుంది, దసరా ఉత్సవాల్లో ఏనుగులకి అలంకరించేవన్నమాట. డిస్ప్లే కోసం పెట్టారు ఇక్కడే. ఈ ప్యాలెస్ లోపల చాలా టెంపుల్స్ కనిపిస్తాయి మనకి, రోజు పూజలు కూడా జరుగుతుంటాయి. ఈ ఫోటోలో కనిపిస్తున్న ఆయన కూడా ఒక రాజు, ఈయన ఇప్పుడు లేరు. మైసూర్ రాజులందరూ వడియార్ వంశస్థులు అనమాట. నేమ్ లాస్ట్ లో వడియార్ అని వస్తుంది అందరికి. ఇంతకీ మైసూర్ ప్యాలెస్ కి వారసుడు ఉన్నారనుకుంటున్నారా? ఉన్నారు. కాకపోతే దత్తత తీసుకున్నారనమాట పిల్లలు లేకపోవడంతో. పిల్లలు లేకపోవడానికి కూడా ఏదో ఒక శాపం ఉంది అని చెప్తుంటారు. అవండి మన మైసూర్ ప్యాలెస్ యొక్క విశేషాలు. ఎలా అనిపించింది వీడియో? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ దీని ముందు వీడియో coorg వీడియో ఉంది, అది కూడా చూడండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు take care, bye bye. Don't forget to subscribe.